బావా, నిజంగా నీకు నేనంటే అంత ఇష్టమా బావా?
ఏమైనా నువ్వు ప్రేమించావు, ఇది ఊళ్ళో పెద్ద బోకురా తమ్ముడు.
తను కూడా నిన్ను వదిలిపోయింది కదా, ఇప్పుడు ఏం చేస్తా?
అబ్బా ఏముందరా లంజా.
ఏ లంజోట్లయితే నన్ను ట్రోల్ చేసుకుని బతుకుతారో ఆ లంజోడికి వీడియో ట్యాగ్ చేయండి.
నువ్వు నా బొచ్చు బొచ్చు కూడా పీకలేవు.
కొంచెం మా మొగను వరా ముండనా కొడకా రే.
పిస్నారోడు అన్నారు నా ఫ్రెండ్స్ నన్ను, ఎందుకంటే నేను డబ్బులు ఖర్చు పెట్టాను కాబట్టి.
ఒకడు ఏమంటున్నాడు తెలుసా, గుద్దల పెట్టుకో డబ్బు అంటున్నాడు.
అమ్మ దెంగుతా నాకే మంచి లేత బుక్ దొరికింది, దీన్ని ఎలాగైనా దెంగాలి.
గూగుల్లో ఏం సెర్చ్ చేసినా నీకు ఆన్సర్ వస్తుంది కదా. అలాగే ఎవరెవరు ఓయోకి ఎన్నెన్ని సార్లు వెళ్ళారో కూడా వస్తే బాగుంటదేమో.
దానికి స్పీచ్ ఎందుకు, సింపుల్ గా నిన్ను చూపిస్తే సరిపోద్ది కదా.
ట్రూగా లవ్ చేసిన మర్చిపోవడం కష్టమే, కానీ ఒకసారి ట్రై చేసి చూడు, వాడికంటే మంచోడు రాసి పెట్టున్నాడేమో.
పోలీసులు పిలిపించి లంచని బయటికి ఎట్టించా, బయటికి ఎట్టించా.
మీరు ఈజీ కదా.
నా గురించి ఎందుకు లవ్ చేయడానికా?
నాకే బతుకొద్దు, నన్ను వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను.
ఎంత యాటిట్యూడ్ ఏంట్రా నీకు?
అబ్బో చాలా పెద్దగా ఉన్నాయా బత్తాయి పళ్ళు. కంట్రోల్.
గోరింటాకు కావాలి సుమతక్క.
కొంచెం మా మొగను వరా ముండనా కొడకా రే.
దెంగించుకోవడానికేమో కులం అడ్డు రాదు, పెళ్లికి మాత్రం కుల.
దెంగేను బస్సు దెంగే.
కొంతమంది లంజోడుకులు ఎట్లుంటారంటే ఒక్క అమ్మాయితో రిలేషన్లో ఇంకో అమ్మాయితో పోయి పనుకుంటారు చూడండి, అట్లా లంజోడికి ఈ వీడియో ట్యాగ్ చేయండి.
రుకో జరా.
నేను మస్తు తప్పులు చేసిన లైఫ్లో, ఇంకా చేస్తూనే ఉంటా.
ఏక్ నంబర్ తినాలి లంజది అది.
ఇప్పుడు రైడర్ శ్రీకాంత్ ని కొట్టినా కొట్టినా అని చెప్పి ఒక వీడియో వైరల్ చేసుకుంటారు.
అసలు నా లైఫ్ లో అలాంటి కొట్టుడే చూడలేదు. అంటే నాటుకో చెప్పాలంటే కుక్కరు కొట్టాడు కొట్టాడు.
ఆంటీ మీ బిడ్డ అంటే నాకు ఇష్టం.
నాకు నువ్వంటే ఇష్టం.
రెడ్ బుల్ తాగొస్తాను.
ఈ గుద్ద దెంగపో చూడు ఆంటీ.
ఇగో నువ్వేమో కనబడి అంటావు, వీళ్ళేమో అడుగుతారు, నేనేం చేయాలి? మాడు కొంచెం షై బాబు కనపడు.
నువ్వంటే నాకు ఇష్టమేనే, కానీ నీకంటే ఎక్కువ ఎవరు ఇష్టం చెప్పన్నా? అమ్మ, నాన్న, తమ్ముడు. అలా మించి అయితే ఎవ్వరు లేరు లేరే. అర్థమైందా? పాలతో దానా.
అదిరా భార్యకి భర్తకి మధ్యలో ఉండాల్సిన కమ్యూనికేషన్.
గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా.